Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్ పార్ట్. అంటే బాడీలో ఎక్కడెక్కడ ఏమేమి చేంజెస్ జరగడం వల్ల ఈ సోరియాసిస్ వస్తుంది అనేది ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, సోరియాసిస్ అనేది క్లియర్ గా ఇలాంటి ప్రాసెస్ వల్లనే లేదంటే ఈ సెల్ వల్లనే ఇలాంటి జరగడం వల్లనే వస్తుంది అనేది క్లారిటీ పెథలాజికల్ లైన్స్ అంటే ఏదైతే జరుగుతుంది అనేది క్లియర్ కట్ గా తెలియదు. It is just a hypothesis. Major గా అయ్యే థింగ్స్ అనేది మనం ఒకటే మాట్లాడుకుందాం, ఎందుకంటే క్లియర్ కట్ పాథాలజీ అనేది సోరియాసిస్ కి లేదు. ఇది జరగడం వల్ల ఇది అయ్యి ఉండొచ్చు అనే క్యాస్కేడ్ ని మాత్రమే మనం చూపించగలుగుతాం అనమాట. సో ఎప్పుడైనా స్ట్రెస్ ఉండడం వల్ల కానీ, జెనెటిక్ ఫ్యాక్టర్ మ్యూటేషన్స్ వల్ల కానీ, ఫ్యామిలీ హిస్టరీ వల్ల కానీ, చెప్పిన ఎటువంటి కాజెస్ వల్ల అయినా సరే మనకి ఏమవుతుంది అని అంటే ఎపిడెర్మిస్ లో ఉండే సెల్స్ పేరు కెరటినోసైట్స్ అని అంటారనమాట. ఈ కెరటినోసైట్స్ ప్రతి ట్వంటీ ఎయిట్ డేస్ కి అంటే టూ టు ఫోర్ వీక్స్ మధ్యలో రెనోవేట్ అవుతూ ఉంటాయి, అంటే కొత్త సెల్స్ పైకి వస్తూ ఉంటాయి అనమాట మామూలుగా. సో ఈ సోరియాసిస్ లో ఏమవుతుందంటే ఏదన్నా ఒక ట్రిగర్ అంటే అది స్ట్రెస్ అవ్వచ్చు, చిన్న కట్ అవ్వచ్చు, క్రీమ్ అవ్వచ్చు, దేని వల్ల అయినా ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటే ఆ కట్ వల్ల మనకి బాడీలో బ్లడ్ వెజల్స్ లో నుంచి వైట్ బ్లడ్ సెల్స్, దాని తర్వాత ఈ టీ సెల్స్ అనేవి ఫైట్ చేయడానికి వస్తాయి అనమాట ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే. సో ఇట్లాంటి ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ లోపలికి వచ్చింది అని అనుకోండి, ఈ టీ సెల్స్ ఏదైతే ఫైట్ చేయడానికి వస్తున్నాయో ఇవి ఫైటింగ్ తో పాటు ఏం చేస్తాయంటే ఈ కెరాటినోసైట్స్ ని ఎక్కువగా డివైడ్ అయిపోయేలా చేస్తాయి అనమాట. మామూలుగా ఒక రెండు వారాలకో నాలుగు వారాలకో డివైడ్ అవ్వాల్సినంత సెల్స్ ఒక రోజులో, రెండు రోజులు, మూడు రోజులు డివైడ్ అయిపోతాయి. దానివల్ల కెరాటినోసైట్ హైపర్ ప్రాలిఫరేషన్ అనేది జరుగుతుంది. ఇంత థిక్ స్కిన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. థిక్ స్కిన్ క్రాక్ అయిపోయి దాని తర్వాత సిల్వరీ స్కేల్స్ లాగా మనకి రిప్రజెంటేషన్ అనేది అవుతుంది అనమాట. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం.
నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఎవరైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you are looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.